బ్లాక్ బస్టర్ అసలు చించేసాడు అసలు.
The best boss cinema. చాలా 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 బాగుంది సినిమా. The best.
చాలా బాగుందండి.
మీకు ఏ సాంగ్ నచ్చింది సినిమాలో?
మీసాల పిల్ల.
అవునా? హుక్ స్టెప్ ఎలా అనిపించింది మరి?
ఆ?
హుక్ స్టెప్ వచ్చింది స్టార్టింగ్ లో.
చాలా బాగుందండి. ఓవరాల్ గా అన్ని సాంగ్స్ కానీ, కామెడీ పరంగా కానీ, family emotional.
Where every frame boss was utilized. చిన్న చిన్న ఎక్స్ప్రెషన్ కూడా చాలా బాగా చేశారు. బాస్ తోని అంత బాగా చేపించాడు.
బాస్ is back చాలా బాగుంది. చిరంజీవి గారు కొత్తగా లుక్ కొత్త బాగుంది. Hook step super. First song hook step super ఉంది. చాలా కొత్తగా చూసాం. వెంకీ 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 చాలా బాగున్నాడు. అనిల్ రావిపూడి గారు మంచి బంపర్ హిట్ ఇచ్చారు. Thank you, thank you.
మీకు నచ్చిన సాంగ్
సినిమా చాలా బాగుందండి, చాలా అదిరిపోయింది.
మూవీలో మీకు ఏ సాంగ్ నచ్చింది?
సూపర్. ఇందులో నా మీసాల పిల్ల పాట చాలా బాగా నచ్చింది.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు? హైలైట్ పాయింట్స్ అంటే ఏంటి?
హైలైట్స్ అంటే సాంగ్సే అండి. మెయిన్ మన ఫస్ట్ సాంగ్ హుక్ స్టెప్, తర్వాత చిరంజీవి వెంకటేష్ సాంగ్, మళ్ళీ వాళ్ళిద్దరు సీన్స్ లో ఓల్డ్ సాంగ్స్ వస్తాయి కదా, అసలు హైలైట్ అది.
అంటే ఇద్దరు సీనియర్ హీరో హీరోస్ ని వన్ స్క్రీన్ లో చూసారు కదా, ఎలా అనిపించింది వన్ స్క్రీన్?
అసలు అంటే మేము చిన్న అంటే నేను చిన్నప్పటి నుంచి చిరంజీవి పవన్ కళ్యాణ్ ఫ్యాన్. సో వాళ్ళే చూస్తూనే వెళ్ళాం. అంటే మేము చూసినప్పుడు చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేషే కదా, వాళ్ళు నలుగురిని అప్పట్లో ఎప్పుడు చూడలేదు మేము మా చిన్నప్పుడు. సో ఈసారి Anil Ravipudi did a great job. Chiranjeevi Venkatesh ని పెట్టి తీయడం అనేది ఒక డ్రీమ్ మాకు, మా ఏజ్ వాళ్ళకి.
సో వెంకీ మామ ఎంట్రీ తర్వాత సినిమా ఎలా ఉంది?
అసలు ఆ ట్వంటీ మినిట్స్ అయితే ఇంకా కత్తి అసలు. అంటే మీకు ఎక్కడ అసలు టైం తెలియదు, అంటే వెళ్ళిపోతూ ఉంటుంది, ఎక్కడా బోర్ కొట్టదు మూవీ. మళ్ళీ రిపీట్, రేపు మళ్ళీ చూస్తాను నేను, అంత బాగుంది మూవీ.
Thank you, thank you.
పండుగ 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 మెగాస్టార్ పండుగ పండుగ పండుగ
సూపర్ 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 ఉంది మూవీ. సంక్రాంతి విన్నర్ అనిల్ అన్న ఈసారి కూడా
ఎలా అనిపించింది?
చించేసింది.
ప్యూర్ ఫోర్ ఎలా ఉంది?
సంక్రాంతికి యూఫోరిక్ మూమెంట్ చాలా బాగుంటది. కాంబినేషన్ అయితే I feast, జనాలకైతే I feast చాలా బాగుంది సినిమా. మళ్ళీ ఈసారి కూర్చోబెట్టేశారు. సంక్రాంతి విన్నర్ అనిల్ రావిపూడి గారే మళ్ళీ కొట్టేశారు, అందులో ఎలాంటి డౌట్ లేదు.
బాస్ is back అనాల్సిందే. సంక్రాంతి పక్కా బాబులాస్తారు. చాలా చాలా బాగుంది.
స్టోరీ బాగుంది. ప్రతి ఫ్రేమ్ ఎక్కడ బోర్ కొట్టకుండా సినిమా మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బోర్ కొట్టకుండా చాలా చాలా బాగుంది.
చిరంజీవి గారిని పాత సినిమాల్లో చూసినట్టుంది, ఒక పాతిక ముప్పై ఏళ్ళ కిందకి వెళ్ళిపోయాడు. లుక్స్ కానీ పొంగల్ బ్లాక్ బస్టర్, డాన్స్ కానీ ఫైట్స్ కానీ కామెడీ అయితే హైలైట్. ఫ్యామిలీ సీన్స్ కూడా చాలా బాగున్నాయి. అనిల్ రావిపూడి సంక్రాంతికి హిట్ కొట్టేశాడు. పాటలు అయితే చాలా బాగున్నాయి. ఫస్ట్ సాంగ్ అయితే సీట్లో ఎవరు కూర్చోలే, అంత బాగుంది.
డైరెక్టర్ అనిల్ గారిని ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళే ఒక పదిసార్లు చూస్తారు సినిమా పక్కా. సినిమా అంటే సింపుల్, ఏం పెద్దగా రాయలే. Excellent. Chiranjeevi one man show అబ్బా, ఎక్సలెంట్.
సూపర్ సూపర్.
ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు, గ్యాంగ్ లీడర్ మళ్ళీ గుర్తు చేశాడు. ఎక్సలెంట్. ఇలాంటి టైం సినిమా కదా మనం కోరుకుంటుంది చిరంజీవి గారి నుంచి. ఎక్సలెంట్ కూడా. ఆ లుక్కే సూపర్ చిరంజీవి. వెంకటేష్ గారు వచ్చాక అదిరిపోయింది అబ్బా సినిమా. క్లైమాక్స్ దాకా ఇంకా హైలైట్. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి సాంగ్స్ అయితే మంచిగా తీశారు. అసలు చిరంజీవి గారిని ఆ ఏజ్ ఏంటి, ఈ పాటలు ఏంటి అని చాలా మంది ట్రోల్ చేశారు. సినిమా చూశాక అవన్నీ మర్చిపోతారు. అంత బాగా లుక్ ఉన్నాడు చిరంజీవి. కన్విన్స్ చేయగలడు జనాల్ని, పబ్లిక్ ని అంత బాగా కన్విన్స్ చేశాడు. నేను క్రిటిసైజ్ చూస్తూ చేసా చూసా సినిమా, కానీ బాగా తీశాడు. ఎక్సలెంట్. ఈ సంక్రాంతికి అన్ని బాగుంటాయి బ్రదర్, కానీ ఈ సినిమా మాత్రం ఫస్ట్ ప్లేస్ లో ఉంటది, నో డౌట్. ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు, క్లీన్ మైండ్ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
ఫ్యామిలీ ఫ్యామిలీ పిల్లలు అందరూ ఎంజాయ్ చేయొచ్చు.
వెంకటే వెంకటేష్ గారు చిరంజీవి గారి కాంబినేషన్ చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం మేము, వీళ్ళు చేస్తే బాగుంటది ఇద్దరు కామెడీ అని. అద్దరు కూడా ఇద్దరుని, వీళ్ళిద్దరితో ఫుల్ లెంత్ సినిమా తీస్తే ఇంకా అదిరిపోద్ది.
బ్లాక్ బస్టర్ మూవీ. మ్యూజిక్ అయితే అదిరిపోయింది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మొత్తం అదిరిపోయింది. అనిల్ సార్ అయితే అదరగొట్టారు.
Full entertainment, full meals. Sankranti blockbuster, Sankranti blockbuster మన శంకర వరప్రసాద్ గారు.
సినిమా చూస్తుంటే ఒక లెవెల్ అన్న, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కూడా అలాగే నవ్వుతూ కూర్చుంటాం. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మొత్తం. వెంకీ ఎంటర్ అయిన తర్వాత ఒక లెవెల్ మొత్తం మూవీ.
చాలా బాగుంది cinema. Blockbuster, very nice looks, very nice.
Anil Ravipudi ఇంకో హిట్ కొట్టినట్టే చెప్పాలంటే ఇదే సంక్రాంతి విన్నర్ అవ్వచ్చు. చాలా బాగుంది, కొంచెం కూడా బోర్ కొట్టలే. అఫ్కోర్స్ ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే ఈజీగా ఎక్కేసిద్ది. అండ్ మెగాస్టార్ అయితే స్క్రీన్ ప్రజెన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. కనిపించిన ప్రతి సీన్ అరుస్తూనే ఉన్నాం. ఆ? ఆ వెంకి మామ ఏంటి మాత్రం తోపు. ఇంకా వెంకి మామ చాలా బాగా చేశారు. వెంకి మామది కూడా చాలా మంచిగా చూపించారు. ఇద్దరు ప్రజెన్స్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, అందరు అరుస్తూనే ఉన్నారు స్క్రీన్ ప్రజెన్స్కి మాత్రం. ఆ పక్కా అన్న ఈజీగా అయిపోయింది ఇది.